హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామిని అయితే వేడుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడ ఉన్నామంటే కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కొత్తపల్లిలో ఉన్న శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనము వారానికి ఒక గుడి, సోమవారం ఒక గుడి ఇలా వెళ్తాం కదా. ఇక్కడ మనము అలా లేకుండా ఈ గుడికి వస్తే ఏ వారం కానీ మనం ఈ గుడికి వస్తే అందరు దేవుళ్ళ దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరు దేవుళ్ళు ఉన్నారండి, ఒకరు ఇద్దరు అని కాదు, మనకు కావాల్సిన దేవుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. మనం ఏది కోరుకున్నా ఇట్టే నెరవేరుతుందని అయితే అర్చకులు చెప్పారు. మళ్ళీ మనకు నవరాత్రుల ఉత్సవాలలో కూడా అమ్మవారి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయని చెప్పారు. అలాగే కార్తీక మాసంలో కూడా మనకైతే అయ్యగారు వివరాలు ఇచ్చారు. ముందుకు వెళ్ళాక అవేంటో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే అసలే మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చాలా అద్భుతమైన ఆలయం. నాకు ఇట్లా ఆలయం చూస్తుంటే మీకు చూ చూడండి ఒకసారి చూస్తే ఏదో తెలియని ఫీలింగ్ మనకు, నిజం ఏదో తెలియని ఫీలింగ్, స్వామివారు సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడే ఉన్నారా అని అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంది. మనం లోపలికి వెళ్ళి ఒకసారి అయితే ఆలయ వివర వివరాలు అయితే తెలుసుకుందాం పదండి. అస్సలే మిస్ అవ్వకండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. రండి వెళ్దాం.
మనము లోపలికి వెళ్ళాక ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుందండి. ఈ ఆలయం వచ్చేసి మనకు తెలంగాణలో ఉన్నట్టు కాకుండా నార్త్ సైడ్ ఉన్నటువంటి ఆలయాలలాగా ఉంటుంది. గోపురాలు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా అద్భుతంగా ఉంది ఆలయం. చూస్తూ ఉంటేనే మనకు ఇక్కడ నుండి ఇంటికి రావాలనిపించదు, అంత అద్భుతంగా ఉంది. మనము ప్రధాన ఆలయంలోకి వెళ్ళేటప్పుడు మనకు అది కుడివైపు శివ భక్త మార్కండేయ స్వామి ఆలయం ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఎడమ సైడ్ కూడా మనకు విఘ్నేశ్వరుడు అలాగే కుమారస్వామి దర్శనమిస్తారండి.
చూడండి, స్వామివార్లను ఇద్దరైతే ఉన్నారు ఇక్కడ. స్వామివార్లు చాలా అద్భుతంగా ఉన్నారు. మనం ఇంకాస్త లోపలికి మళ్ళీ లోపలికి వెళ్తే మనకు ఆదిశంకరాచార్యుల విగ్రహం అయితే ఉంటుంది, చూడొచ్చు. నిజంగా ఆదిశంకరాచార్యులు ఇక్కడ కూర్చున్నట్టే ఉన్నట్టు ఉన్నారు. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నారు. ఇంకాస్త మనము వెనక సైడ్ వెళ్ళాక ఇక్కడ గాయత్రి దేవి అలాగే దత్తాత్రేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి, దర్శనమిస్తున్నారు స్వామి అమ్మవారు అలాగే స్వామివారు. అలాగే ఇంకాస్త పక్కకి వెళ్తే భైరవీదేవి అలాగే పార్వతీమాత ఉంటుంది. చూడండి, మనకు భైరవీదేవి విగ్రహం ఎక్కడ ఇక్కడ ఉంది అన్న పదం అయితే నేను వినలేదు, ఇక్కడే ఉంటుందండి. ఇక్కడ లోపల నవగ్రహాలు, ఇక్కడ మధ్య భాగంలో సత్యనారాయణ స్వామి వారు అయితే ఉంటారు. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు.
వందే వరదవల్లభ. జై శ్రీమన్నారాయణ. అనంతానందశయన పురాణ పురుషోత్తమ రంగనాథ జగన్నాథ నాథస్తుభ్యం నమో నమః.
నమస్తుభ్యం నమో నమః.
జై శ్రీమన్నారాయణ.
జయ జయ శ్రీ
స్వామివారు కొత్తపల్లి రమాసహిత సత్యనారాయణ స్వామివారు. వీరిక్కడ పంతొమ్మిది వందల అరవై మూడు ఐదవ నెల ఆరవ తారీఖు రోజున శ్రీమాన్ శ్రీ భోగ మల్లయ్య నరసమ్మ గారుల యొక్క ఆధ్వర్యము లోపట ఈ యొక్క ఆలయం నిర్మింపబడింది. అలాగే శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్యులు శారదాపీఠము వారి ఆధ్వర్యంలో చక్కగా స్వామివారి యొక్క ప్రతిష్ట జరిగింది. అలాగే అప్పటి నుండి ప్రతి పౌర్ణిమ, ఏకాదశి, ఇతరత్ర పర్వదినములలో చక్కగా స్వామివారికి విశేషమైనటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి ఏకాదశి పర్వదినమున సుదర్శన ఇష్టయాగం కూడా జరుగుతూ ఉన్నది. అలాగే కోరిన వారికి స్వామివారు కొంగు బంగారమై ఎల్లవేళలా నిలుస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి దశమహావిద్యలో పదవ అవతారమైనటువంటి అమ్మవారు శ్రీ త్రిపుర భైరవి అమ్మవారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విశేషంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సంవత్సరము లోపట మాఘమాస శుద్ధ ద్వాదశి రోజున శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నది. కనుక భక్తులందరూ కూడా ఇట్టి ఆలయాన్ని సందర్శించి కలియుగము లోపట ఉన్నటువంటి అనేకమైన సమస్యలకు కొంగు బంగారం అవుతున్నటువంటి స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, రమా సహిత సత్యనారాయణ స్వామి అన్నాను. ఇక్కడ అమ్మవారు లేదు ఏంటి అని మీరు అనుకుంటారేమో. స్వా ఇక్కడ అమ్మవారు అయితే స్వామివారి వక్షస్థలం పైన కొలువుదీరి ఉంటారు. చాలా అద్భుతమైన ఆలయం ఇదే. ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత.
తెలుసుకున్నారు కదండి ఆలయ వివరాలు. చాలా అద్భుతమైన ఆలయం. ఇక్కడ ఏంటి అంటే భైరవ్ మనకు ఎక్కడ లేదు భైరవి మాత విగ్రహం. ఇక్కడ అమ్మవారు సాక్షాత్తు అమ్మవారే ఇక్కడ కొలువై ఉన్నారు. నవరాత్రులు అయితే చాలా చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయండి. చాలా అమ్మవారు మనము ఏది కోరుకున్నా ఇట్టే నెరవేరుస్తుంది నెరవేరుస్తుందని అయ్యగారు చెప్పారండి. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి, అమ్మవారిని కూడా దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. అలాగే మన వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మరొక పురాతనమైన ఆలయంతో మేము ముందుకైతే వస్తాను. ఈ ఆలయానికి రావాలనుకునే వారైతే మన కరీంనగర్ నుండి ఆటోలు కానీ బస్సులు కానీ ఉంటాయి. కొత్తపల్లి అంటే మనకు ఆలయం దగ్గర దించుతారు. మనకు మెయిన్ రోడ్ అక్కడే ఉంటుంది చూడండి. రోడ్ కానుకొని ఈ ఆలయం ఉంటుంది. ఈ మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.